Hello hi friends, welcome to my channel. ఈ రోజు అయితే ఇల్లు పని చేస్తున్నాం అనమాట. డైలీ ఒక నాలుగు రోజుల నుండి అయితే నాన్ స్టాప్ గా ఈ పనే చేస్తాం. కొంతమంది అడిగారు, ఏంటి మీ ఇల్లు ప్లానింగ్ ఏమీ అర్థం కావట్లేదు, కొంచెం చెప్పండి అనేసి. ఇంకొంతమంది ఏమో పిల్లర్స్ వేసి కట్టుకోవాల్సింది కదా, ఫ్యూచర్ లో ప్లా స్లాబ్ వేసుకోవడానికి బాగుంటది అనేసి. నా దగ్గర ఉన్న బడ్జెట్ కి ఇదే కరెక్ట్ అండి, అందుకోసమే పిల్లర్స్ అలాంటివి ఏమీ వేయలేదు. నార్మల్ గా భీమేసి దానిపైన గోడలు అయితే కడుతున్నాము. నేను చూపిస్తున్నాను కదా పక్క పక్కన, అవి రెండు రూములు అనమాట, బెడ్రూమ్ లాగా. బయట హాల్లోనే ఒక పక్క చిన్న కిచెన్, ఆ మిగతాది హాల్ లాగా ఉంచేద్దాం అనుకున్నాము. కట్టుకోవాలంటే ఇంటి దగ్గర చాలా ప్లేస్ ఉందండి, కాకపోతే జస్ట్ ప్రెజెంట్ ఉండడానికి ఉంటే చాలు అన్న ఉద్దేశంతో ఏదో చిన్నది అందాక స్టార్ట్ చేసాము. లాస్ట్ అయితే స్కూల్ నుండి వచ్చిన వెంటనే తనిఖీలు చేయడానికి వచ్చేసింది అనమాట. నేను ఎప్పుడూ ఒక సామెత వింటూ ఉంటాను, ఎంత మానుక అంత గాలి అనేసి. అంటే ఎంత చెట్టుకి అంత గాలి అని అర్థం అనమాట. అంటే మనకి ఎంత ఉందో అంతలోనే చూసుకోవాలి అని అర్థం. నేను చాలా వీడియోస్ లోనే చెప్పాను, నాకేం పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవు, జస్ట్ ఈ లైఫ్ అలా పీస్ఫుల్ గా వెళ్ళిపోతే చాలు. ఇంత అర్జెంట్ గా ఇల్లు కట్టడానికి కూడా కారణం ఏంటంటే, ప్రెజెంట్ మేము ఉంటున్నది మట్టిల్లు కదా, అది కొంచెం డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఈ వర్షాల్లోపు ఇది ఏదైనా చూసుకోపోతే అది ఇంకా పడిపోద్దన్న భయంతో ఇదైతే అర్జెంట్ గా స్టార్ట్ చేసాము. మేమైతే చాలా సేవ్ చేసుకోగలుగుతున్నాం, ఎందుకంటే మా ఆయనే మేస్త్రి, మేమే లేబర్ అనమాట. నా దగ్గర ఉన్న మనీతో ప్రెజెంట్ అయితే స్టార్ట్ చేశాను. అది ఎంతవరకు వస్తే అంతవరకు చేసి పని అయితే ఆపేస్తాము. లాస్ట్ టైం వీడియో తీయమని ఫోన్ ఇచ్చాను. మేము ఈ పని అంతా చేసేసరికి ఇంచుమించు ఆరున్నర అయిపోయింది.
ఏది
ఏదేమైనా సిమెంట్ మిగలకుండా కంప్లీట్ చేద్దాం అనేసి అయితే ఫోన్ టార్చ్లు వేసుకొని మరీ చేస్తున్నాము. మా ఆయనేమో ఒక పక్క నాకు అక్షింతలు వేస్తున్నారు, ఎందుకంటే వల్ల ఇంతవరకు చేయాల్సి వస్తుంది అనేసి.
నీ
ఎందుకంటే సిమెంట్ వేరే దానికి వాడేద్దాం అన్నాను, నేనేమో వద్దొద్దు దీనికే వాడదాం అన్నాను అనమాట.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.